I'm really very, very happy that though not as a doctor, I'd come to a hospital to meet so many doctors. Because my dream from childhood was to become a doctor, which of course couldn't happen due to varied reasons. But somehow God has thought that as I wanted to become a doctor very strongly, the reason behind it was to serve people. And I always had that awe feeling towards medical profession because I always believed only doctors can serve people. So నాకు ఎప్పుడు ఆలోచన ఉండేది, మనం సమాజానికి కానీ ఎవరికైనా సేవ చేయాలంటే మనం మెడికల్ ఫీల్డ్లోనే ఉండాలి. చిన్నప్పటి నుంచి ఎందుకని అదొక ఆలోచన, ఒక ప్యాషన్తో కూడిన ఆలోచన ఉండేది. సో నా ఆలోచన నాన్నగారితో పంచుకున్నప్పుడు నాన్నగారు ఏంటంటే, ఒక వైద్య వృత్తిలోనే కాదు ఏ వృత్తిలో అయినా కానీ నీకు నిజమైన ఆసక్తి ఉంటే సేవ చేయటం అనేది ఏ రకంలో అయినా చేయొచ్చమ్మా అని నన్ను చాలా రకాలుగా ప్రోత్సహించింది నాన్నగారు. అయితే దాన్ని నిత్యం నిరంతరం దాన్ని సాధన చేసేదానికి సహకరించింది మొదటగా మా అమ్మ. మా అమ్మ ఉషమ్మ పెద్దగా చదువుకోకపోయినా ప్రపంచాన్ని, మనుషుల్ని చాలా ఎక్కువ చదివారు ఆవిడ. నేను కొంచెం బాగా చదివేదాన్ని చిన్నప్పటి నుంచి. అందుకని మా అమ్మ నేను బాగా చదువుతానని తను చదవలేనిది, తను చేయలేనివన్నీ కూడా తన కూతురు ద్వారా తీర్చుకోవాలని కోరిక ఏ తల్లికైనా కానీ ఉండేది సహజం. కానీ మా నాన్నగారు, మా అన్నయ్య ఉన్నా కూడా చాలా అవకాశాలు ఇద్దరికీ సమానంగా ఇచ్చినా కూడా బహుశా ఆడపిల్లని కాబట్టి కొంచెం గారంతో, ప్లస్ నేను మా నాన్నగారి ఎక్కువ ప్రేమతోటి అవకాశం కొంచెం ఎక్కువ అవకాశం నాకే ఇచ్చేవారు. ఆ అవకాశాన్ని బహుశా నేను సద్వినియోగించుకున్నానేమో. అలాగే చిన్నప్పటి నుంచి కూడా చెప్పకనే చాలా విషయాలు నాన్నగారిని చూస్తూ నేర్చుకున్నాను. ఇందాక రమాదేవి గారు చెప్పినట్టుగా నాన్నగారికి పనికొచ్చే ఏ విషయమైనా నాన్నగారు లేనప్పుడు కానీ చిన్న వయసు నుంచి ఆయన కోసం రాసి రాసి పెట్టడం, ఆయన వెనక ఎవరైనా వచ్చి వెళ్తే వారి గురించి రాసి పెట్టి వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ నాన్నగారికి అందించడం, తర్వాత నాన్నగారు లేనప్పుడు వారికి సంబంధించిన పనులు ఏమన్నా అయితే మళ్ళీ వారికి తిరిగి చేరవేయటం, ఆ పనులన్నీ కొంచెం తెలియకుండానే నేను వాటిల్లోనే పెరిగాను. ఆ పెరగటంలో రాజకీయము అలాగే ప్రజా జీవితం మా జీవితాల్లో ఒక భాగం అయిపోయింది. బహుశా అందువల్లే నేను రాజకీయాలకు చాలా దూరంగా, ప్రజా జీవితంలో ఉంటూనే రాజకీయాలకు చాలా దూరంగా ప్రజాసేవను ఎంచుకున్నాను. ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లోనే కాదు, ఏ రంగంలో అయినా మనం కృషి చేసి ఒక లీడర్ అవ్వాలంటే you may not be a politician at all అని ప్రూవ్ చేయాలని నాకు చిన్న వయసు నుంచే ఒక రకమైన తపన. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అందరికీ చెప్పేవారు, dynasty is nasty but it is tasty for many in politics అని చెప్పేవారు. అది నాకు నరనరాన్ని జీర్ణించుకుపోయింది. ఎందుకంటే నేను అదే నమ్ముతాను కాబట్టి మన సొంత calibre, capacity and character and conduct తోటి మనం ముందుకెళ్ళాలి, అది మనం ప్రూవ్ చేసుకోవాలి అని నమ్మేదాన్ని నేను. దానికి మా నాన్నగారి సహకారం, మా అమ్మ ఆలోచన విధానం, మాకు ఈ సంస్థ నుంచి ఒక ప్రతినిధిని అప్పచెప్పి వారి ద్వారా మా సంస్థకు పంపించండి, నేను వారికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తానన్నారు. ఆ మాటను ఇప్పటికీ నిలబెట్టుకుంటున్నారు. నాకు ఎందుకంటే ఇవన్నీ కూడా అందరం కలిసి చేస్తేనే ఒక సొసైటీ, మంచి సొసైటీ ఫామ్ అవుతుందండి. అండ్ రిగార్డింగ్ the మాతృసేవా పథకం, I feel so elated to attend such a function where almost near to twenty thousand women were treated, pregnant women were treated.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ, ప్రత్యేకించి nellore మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళల్లో కూడాను nellore మహిళలకి ప్రచ ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకత ఉంది. మహిళలు ఒక కుటుంబం పైకి రావాలి అంటే, లేదు ఒక వ్యక్తి అభివృద్ధిలోకి రావాలి, ఒక పరివారం పైకి రావాలి అంటే ఖచ్చితంగా వెనకాల ఒక మహిళా శక్తి ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అది తల్లి రూపంలో ఉండొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి పెద్ద అయ్యి వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పి సరైన మార్గంలో నడిపించడానికి ఒక తల్లి రూపంలో అయి ఉండొచ్చు. లేదు వాళ్ళ యొక్క మనోధైర్యం ఇచ్చి ముందుకు సాగేటట్టుగా చేయటానికి తన సహాయ సహకారాలను అందించి వాళ్ళు ముందుండేటట్టుగా చేసే ఒక భార్య రూపంలో అయి ఉండొచ్చు. లేకపోతే ఒక తన తండ్రి యొక్క అభివృద్ధిని కాంక్షించి దానికి తన వంతు సహాయాన్ని అందించే కూతురు రూపంలో అయి ఉండొచ్చు, అక్క చెల్లెల రూపంలో అయి ఉండొచ్చు. ఏ రూపంలోనైనాను ఒక వ్యక్తి ముందుండాలి, ఒక వ్యక్తి అభివృద్ధిలోకి రావాలి, ఒక కుటుంబం అభివృద్ధిలోకి రావాలి అంటే మాత్రము దాని వెనకాల ఖచ్చితంగా ఒక మహిళా శక్తి, ఒక మహిళ యొక్క చెయ్యి వెనకాల హస్తం అనేది ఖచ్చితంగా ఉంటుంది. శుభ పరిమాణము. ప్రతి ఒక్క మహిళ యొక్క అభివృద్ధికి వారి యొక్క కుటుంబము సహాయ సహకారాలు తప్పకుండా అందించితే వారిలో ఉండే శక్తి వెలుపలికి వచ్చి ఈ సమాజము ఇంకా మంచి సమాజంగా అభివృద్ధి చెందుతుంది అని నేను నమ్ముతున్నాను. ప్రతి ప్రతి మహిళకి ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. Narayana medical college and hospital తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం సందర్భంగా Narayana medical college and hospital తరపు నుంచి ముప్పై ఐదు సంవత్సరములు పైబడిన స్త్రీలందరికీ ప్రివెంటివ్ హెల్త్ చెకప్ ఆ, మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఏడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఆరు వేల ఐదు వందలు ఖర్చయ్యే ఈ పరీక్షలు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాం. ఈ ప్రివెంటివ్ ఆ, మహిళా హెల్త్ చెకప్లో భాగంగా complete blood picture, complete urine examination, fasting blood sugar, H B A one C, serum creatinine, L F T, lipid profile, E C G, chest X-ray, screening chest X-ray, screening echo మరియు mammo screening mammography, ultrasound abdomen and pelvis మరియు ప్యాప్స్మియర్. సో ఇవన్నీ కూడా వీటితో పాటు నిపుణులైన ఫిజిషియన్ కన్సల్టేషన్, తర్వాత గైనకాలజిస్ట్ కన్సల్టేషను, తర్వాత డైటీషియన్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన స్త్రీలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి nellore పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా వంద శాతం ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం, ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం, nellore.